హాయ్ అండి, welcome back to my channel start my recipe. ఈరోజు మనము మెత్తటి దూది లాంటి jonna dosa చేసుకుందాము. అందులో కాంబినేషన్గా batana curry చేసుకుందాము. జొన్న దోశకు బఠానీ కర్రీకి ఏమేమి కావాలో చూసేద్దామా. జొన్నలు, మినపప్పు, బఠానీలు, ఆలుగడ్డ, కొత్తిమీర, పుదీనా, కరివేపాకు, టమోటో, ఉల్లిపాయ, అల్లం వెల్లుల్లి పేస్టు, కొబ్బరి. చూడండి, ఎండు బఠానీలు నేను ఐదారు గంటల సేపు నానబెట్టుకున్నాను. ఇప్పుడు మనం కుక్కర్లో ఉడికించుకుందాం రెండు విజిల్లు. చూడండి, బఠానీ కుక్కర్లో వేసేసుకొని నీళ్ళు పోసుకున్నాను. మూత పెట్టేసుకొని రెండు విజిల్లు అయితే రానిద్దాము. అయితే నేను స్టవ్ ఆన్ చేసుకొని బాండ్లు పెట్టుకున్నాను. అందులో తగినంత ఆయిల్ అయితే పోసుకున్నాను. అందులోనే ఒక టీ స్పూన్ ఆవాలు, ఆవాలు చిటపటలాడుతున్నాయి. మనం అందులో చెక్క, లవంగ, ఇలాచి వేసుకున్నాను నేనైతే. ఇలా వేసుకుంటే చాలా మంచి స్మెల్ ఉంటుందనేసి నూనెలో ఫ్రై చేస్తే వేసుకున్నాను. అందులోనే సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు కరివేపాకు ఉల్లిపాయలు ఫ్రై అవుతున్నాయి కదా. ఇప్పుడు అందులో మనము అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాం కదా. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉల్లిపాయలు పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకుందాము. ఇలా సన్నని మంట మీద ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటుంది. అందులోనే నేనైతే ఆలుగడ్డ ముక్కలు, ఆలుగడ్డకైతే పైన తొక్క తీసేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకున్నాను. అందులోనే చిటికెడు పసుపు వేసుకున్నాను. ఒకసారి బాగా మనము కలుపుకుందాము. చూడండి, ఆలుగడ్డ ముక్కలకైతే పసుపు అయితే బాగా పట్టింది. ఇప్పుడు మనం అందులోనే టమాటా ముక్కలు వేసుకుందాము. నేనైతే రెండు మూడు టమాటాలు తీసుకున్నాను. ఇప్పుడు బాగా కలిపేసుకుందాము. ఇలా టమాటా ముక్కలు ఆలుగడ్డ ముక్కలు ఒకేసారి వేయడం వల్ల మంచి టేస్ట్ అనేది ఉంటుంది. ఇప్పుడు మనం మూత పెట్టుకొని రెండు మూడు నిమిషాలు ఫ్రై కానిద్దాము. ఇప్పుడు మనం మూత చూద్దాము. టమాటా ముక్కలు అయితే బాగా మెత్తగా ఉడికిపోయినాయి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో లాస్ట్ దాకా చూడండి, చాలా బాగా వచ్చింది batana curry, jonna dosa. చూడండి, ఫ్రై అయిపోయినాయి కదా టమాటాలు బాగా మెత్తగా. ఇప్పుడు మనం అందులో ఒక టీ స్పూన్ ధనియా పౌడరు, అందులోనే రుచికి తగినంత సాల్ట్ ఒకటిన్నర టీ స్పూన్ వేసుకుంటున్నా అయితే కారము. కొద్దిగా కారం తక్కువ కావాలంటే కొద్దిగా తగ్గించుకోవచ్చు. చూడండి, ఇప్పుడు మనం అంతా కలిపేసుకుందాము. కలుపుకున్నాం కదా, ఇది రెండు విజిల్స్ అయితే వచ్చాయి. స్టవ్ ఆఫ్ చేసుకున్నాను. ఇప్పుడు చూద్దాము. చూడండి, బఠానీలు అయితే బాగా మెత్తగా ఉడికిపోయినాయి. మనం పొద్దున్నే బఠానీ కర్రీ చేసుకోవాలనుకున్నప్పుడు నైటే నానబెట్టుకుంటే ఇంకా బాగా ఉడికిపోతాయి పొద్దున్నకి. ఇప్పుడు మనం ఉడకబెట్టుకునే బఠానీలను ఇందులోకి పోసేసుకుందాము. అందులో కొద్దిగానే వాటర్ వేసుకుందాము. ఒకసారి అంతా బాగా కలిపేసుకుందాం. మళ్ళీ ఈ మసాలాలన్నీ బఠానీలు పట్టేలాగా. చూడండి, చాలా కలర్గా ఉంది కర్రీ అయితే, చాలా బాగా టేస్ట్ ఉంటుంది. అయితే మనం మూత పెట్టుకొని ఉడికించుకుందాము. చూడండి, మూడు నాలుగు నిమిషాలు అయిపోయింది. ఇప్పుడు మనం మూత తీసి చూద్దాము. బాగా ఉడికిపోయింది కదా. ఇప్పుడు మనం పుదీనా వేసుకుందాము. ఒకసారి బాగా కలిపేసుకుందాము. పుదీనా వేడి వేడి దాంట్లో వేసాం కదా కర్రీలో, చాలా బాగా స్మెల్ వస్తుంది. పచ్చి కొబ్బరి నేనైతే చూడండి కొబ్బరి తురిమే దాంతో తురుముకున్నాను, కొద్దిగా వేస్తున్నాను. ఈ కొబ్బరి వేయడం వల్ల చిక్కదనం ఉంటుంది బాగా కర్రీ అయితే. కొబ్బరి వేసినాక పచ్చి కొబ్బరి అయితే వేసాను నేను. కర్రీ అయితే బాగా ఉడుకుతుంది చూడండి. ఇప్పుడు మనం మూత పెట్టుకొని ఒక నాలుగైదు నిమిషాలు ఉడికించుకుందాము. ఇప్పుడైతే బాగా ఉడికిపోయినట్టుంది చూడు. ఒకసారి కల్ ఒకసారి కలిపేసుకుందాము. బాగా కర్రీ అయితే అయిపోయింది. ఇప్పుడు కొత్తిమీర వేసేసుకొని స్టవ్ ఆపేసుకుందాము. అయితే జొన్నలు అయితే నేనైతే ఒక ఏడెనిమిది గంటలు నానబెట్టుకున్నాను. ఉద్దిపప్పు నానబెట్టుకున్నాను. అందులోనే బాగా మిక్సీ పట్టుకున్నాను చూడండి, బాగా మెత్తగా నానింది పిండి అయితే. ఇప్పుడు మనము ఒక గిన్నెలోకి తీసుకుందాము. అందులో కొద్దిగా సాల్ట్ వేసుకుందాము. సాల్ట్ వేసుకున్నాక బాగా కలుపుకుందాం మనమైతే. ఇలా బాగా కలుపుకుంటే దోశ అనేటివి మెత్తగా వస్తాయి. పిండి అయితే బాగా నానింది కదా. దోశ పెనం అయితే హీట్ ఎక్కింది. ఇప్పుడు మనం గెరటి అయితే పిండి అయితే వేసుకున్నాను చూడండి. ఇలా స్మూత్గా అంటుంటే చాలా బాగా వస్తున్నాయి దోశలు అయితే.
దోశ అయితే అవుతూ ఉంది కదా. ఇప్పుడు మన పైన అయితే ఒక హాఫ్ టీ స్పూన్ ఆయిల్ అయితే వేసుకుందాము. చూడండి, మంచి కలర్ అయితే వచ్చింది దోశ. మనం రెండో సైడ్ తిప్పుకొని కాల్చుకుందాం. చూడండి, ఆరోగ్యానికి చాలా మంచిది జొన్న దోశలు అయితే. ప్లేట్లోకి తీసేసుకుందాము. అలాగే రెండో దోశగానే వేసుకున్నాను నేనైతే, ప్లేట్లోకి తీసుకుందాము.
దూది లాంటి మెత్తటి జొన్న దోశలు చాలా టేస్ట్గా ఉంటాయి, ఆరోగ్యానికి చాలా మంచిది. అలాగే ఇందులో కాంబినేషన్గా బఠానీ ఆలుగడ్డ కర్రీ, ఈ కాంబినేషన్ చాలా బాగుంటుంది, చాలా టేస్ట్గా కానీ ఉంటుంది. అలాగే ఈ జొన్న దోశలు బఠానీ కర్రీ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ అయితే పెట్టండి ఎలా వచ్చిందనేసి.